నాకు పొలిటికల్గా అసిస్ట్ చేయడానికి వీలు లేదు, ఎక్సెప్ట్ సెక్యూరిటీ. ప్రాణాలు కాపాడడానికి సెక్యూరిటీ ఉంటారు అంతవరకే. Beyond that nobody can assist. నీ సజ్జలు పెట్టుకోను. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోకుండా పద్ధతి లేని రాజకీయాలు చేయడం, ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, ఇది చాలా దారుణం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. నేను 9 ఎలక్షన్లు చూసా. 9 ఎలక్షన్లు రాష్ట్ర స్థాయిలో కండక్ట్ చేశా. ఒక్కసారి ఎలక్షన్స్ అనౌన్స్ చేసిన తర్వాత chief minister cannot talk to collectors, chief secretary cannot meet him, no secretary should meet him, no secretary, no chief secretary, no collector should take orders from CM. This is the code of conduct. అవి కూడా తెలియకుండా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. Even not only general elections, even panchayat ఎలక్షన్లో కూడా chief minister cannot talk to chief secretary or collectors who are on election duty. They are all work under election commission. అది స్టేట్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నాం. కొత్త కొత్త పోకళ్ళు చూస్తున్నాం. థిక్ స్కిన్డ్ అయితే ఇట్లనే ఉంటాయి. వీళ్ళకు ఒక పద్ధతి లేని రాజకీయాలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇంక ఈ విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
How many?
గతంలో టీడీపీ సూపర్ 6 అనేటటువంటి పథకాలను తీసుకొచ్చింది. ఇటీవల వైసీపీ కూడా మేనిఫెస్టోను రిలీజ్ చేయడం జరిగింది. అయితే గతంలో మీరు పెట్టినటువంటి సూపర్ 6ని మా మేనిఫెస్టోనే కాపీ చేసిందని వైసీపీ ఆరోపిస్తుంది. మీరేమంటారు?
నేను మాట్లాడినది ఇప్పుడు ముందు ఇది అయిపోవాలి, పెన్షన్లు అయిపోవాలి, నువ్వు డైవర్ట్ చేస్తున్నావు. ముందు పెన్షన్ల గురించే మాట్లాడండి ఈరోజు ఇక్కడ, లేకపోతే అవన్నీ నేను మీటింగ్లో చెప్తున్నా. ప్రజలు కూడా నీకు నాకంటే తెలివైన, నువ్వు కూడా తెలివైన వాడివే, ఒకసారి చెక్ చేసుకో. మా సూపర్ 6 ఏంటి, ఆయనది ఏంటో, ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో ఏంటో, మా ఎలక్షన్ మేనిఫెస్టో ఏంటో. అయిపోయింది ఆయన పని. ముందే రాజీనామా చేసి పారిపోతున్నాడు. నిన్న చేసింది రాజీనామానే. దాని గురించి నేను మాట్లాడు, తర్వాత మాట్లాడతాం, పబ్లిక్ మీటింగ్లో మాట్లాడతాం.
So in April month, how many pensioners have received the pension? In April month, how many pensioners have received?
అది వాళ్ళు పబ్లిసైజ్ చేయలేదు. 33 మంది చనిపోయారని మాత్రం చెప్పారు. రివర్స్, ఎంతమందికి ఇచ్చామో సక్సెస్ఫుల్గా చెప్పకుండా ఎంతమందిని చంపేశామని చెప్పారు.
అది వాళ్ళకుండే కమిట్మెంట్. ఒకడైతే పనికిరాని మనవాళ్ళు ఆ డెడ్ బాడీని మా ఇంటికి తీసుకొస్తాను, తీసుకొస్తే అక్కడ పూడ్చిపెట్టేవాడు అండి, తీసుకొచ్చాడండి. ఆ మాషాట్లు ఆడుతున్నారు. చంపింది మీరు, డ్రామాలు ఆడతారా మీరు? అంటే వీళ్ళకి మర్యాదగా మాట్లాడితే ఎక్కే పరిస్థితిలో కూడా లేరు వీళ్ళు, ఆనే పరిస్థితులు లేదు, టూ మచ్ అయిపోయారు. రాష్ట్రాన్ని తగలబెట్టి వీళ్ళంతా చూద్దాం,
మళ్ళీ ఎన్నికల కమిషన్ దృష్టికి ఏమైనా తీసుకెళ్తారు సార్?
కంటిన్యూగా తీసుకెళ్తాం, ఫైట్ చేస్తాం. ఇప్పుడు ఏ చీఫ్ సెక్రటరీ అయితే నిర్ణయం చేశాడో ఆ రెస్పాన్సిబుల్ ఆ చీఫ్ సెక్రటరీది కదా. మేము అడిగింది ఏంటి? ఇంటింటికి పోయి ఇవ్వండి. నువ్వు చెప్పింది ఏంటి? ఇప్పుడు డీబీటీ ఎలక్షన్ కమిషన్ చెప్పారు, ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా పెన్షన్లు ఇవ్వండి అని చెప్పారు. నీకు ఇబ్బంది ఏంటి? 1,25,000 మంది 2 రోజుల్లో, ఒక రోజు కాదు 2 రోజులు, రోజుకి 20 మందికి ఏమంటే పెన్షన్? ఆ ఊరే కదండి. నేనే అమెరికా పోయి చేసి రమ్మంటున్నావా, అంటే ఆస్ట్రేలియా పోయి రమ్మంటున్నావా? ఆ ఊర్లో ఉండేవాడు ఆ ఊర్లో పెన్షన్. రెండోది, there is very clear, IVRS ఉంది, ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, ఫోన్ ఉంది, బ్యాండ్ విత్ ఉంది. What is your problem? అర్లీగా ఇచ్చారు. నువ్వు అంటున్నావు ఎవ్రీడే తెల్లవారుతో నెలవారీగా మొదటి తారీఖుని తెల్లవారుజామున పోయి ఇచ్చాం, పోటీ పడి ఇచ్చామన్నారు కదా. ఇప్పుడు ఎందుకు ఇవ్వరు ఆ పోటీ పడి? అంటే ఇప్పుడు ఇవ్వకూడదు అంటే మొండికేసింది మొండెద్దు. ఇప్పుడు పొలవాల ముళ్ళు కర్త పొడిసిన లాభం లేదు, ఇప్పుడు వదిలించుకోవాలి మొండెద్దుని, స్లాటర్ హౌస్ పంపించాలి. అది వీళ్ళు చేసే ఏదో పనులు.
ప్రభుత్వ హత్యల వల్ల 33 మంది చనిపోయారు అంటున్నారు కదా సార్, వాళ్ళకి ఏమైనా డిమాండ్ చేస్తారు సార్ ఆ కుటుంబం?
10 లక్షల రూపాయలు వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అన్నీ కూడా పోలీస్ ఈ యొక్క ప్రభుత్వ హత్యల కింద కేసులు బుక్ చేయాలి. Chief minister, CS is responsible. వీళ్ళిద్దరి పైన కేసులు బుక్ చేయాలి. ఆ 33 మందికి ఒక్కొక్కరి 10 లక్షల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా ఇవ్వాలి, ఎక్స్గ్రేషియా ఇవ్వాలి ఆ కుటుంబానికి.
ప్రతిపక్షాలే చేస్తున్నాయి, అడ్డుకుంటున్నాయని చెప్పి
అడ్డుకోవడం ఏంటి? నిన్ను ఇమ్మంటే నువ్వు మొండెద్దు, నిన్ను కొడుతున్నాం, ముళ్ళు కర్రతో పొడుస్తున్నాం, ఇంక వదిలించుకుంటాం. ఎవడే వద్దన్నాడు నిన్ను? బుద్ధి జ్ఞానం ఉందా నీకు? మొన్నటి చెప్పావు కదా, నేను ఇచ్చా నేను ఇచ్చా అన్నావు కదా. ఇప్పుడు మీ యంత్రాంగం ఉంది కదా, ప్రభుత్వం అంటే ఏది యంత్రాంగం? ఏం వాలంటీర్సే యంత్రాంగమా? వాళ్ళు కూడా వాళ్ళ జీవితాలు నాశనం చేశాడు. 70,000 మందిని రాజీనామాలు చేయించాడు. ఎవడండి నీకు చెప్పడానికి? మళ్ళా నువ్వు వస్తాను, వస్తే నీకు మళ్ళా వాలంటీర్లు అంటే ఆయన ఎలక్షన్ మేనేజ్ మేము 10,000 ఇస్తాను అది చెప్పాలా, మళ్ళా వస్తాను వాళ్ళందరూ నియమిస్తాడంట ఎందుకు ఊడిగం చేయడానికి.
గతంలో వాలంటీర్లు ఇచ్చిన పెన్షన్లు పంపిణీ చేసినారు. మొన్న పోయిన మంత్లోనే ఉద్యోగస్తులు పంపిణీ చేసినారు, స్పీడప్ చేసినారు, 2 రోజుల్లో పనిచేసినారు.
ఎప్పుడు కాదు, సెక్రటరియట్లు ఇచ్చారు.
మొన్న అవును.
ఆ సెక్రటరియట్లో డబ్బులు లేకుండా పెట్టి ఉదయం రమ్మనడం, మధ్యాహ్నం వరకు పెట్టడం, సాయంత్రం రమ్మనడం, మళ్ళీ నెక్స్ట్ డే రమ్మనడం, అట్లా 3 రోజులు తిప్పి పాపం వడగాలి వచ్చి కొంతమంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ వీళ్ళ కథ మీకు తెలుసు కదా, 33 మందిని లెక్కేశారు. ఎవరికి తెలియదు ఈ లెక్క, వీళ్ళకే తెలుసు.
కనీసం చలువ పందిళ్ళు, నీళ్లు కూడా అది ఏర్పాటు.
నీళ్లు పెట్టల, మంచి నీళ్లు, కనీసం మజ్జిగ వేరే రాజకీయ పార్టీలు చేశాయి. వీళ్ళు చంపడానికి తీసుకొచ్చారు, మేము కాపాడడానికి నీళ్లు ఇచ్చాం, భోజనం పెట్టాం, మజ్జిగ ఇచ్చాం. అయినా కూడా ఇంత నెంబర్ ఎక్కువ, 66-65 లక్షల మంది ఇంత దారుణంగా చేయడం ఏంటి?
సరే, ఈ గవర్నమెంట్ కుట్ర చేసిందని మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే వృద్ధులకి ఆ కుట్రలో బలి కాకుండా మీరు ఎలాంటి సూచన?
నేనేం చెప్పానంటే జాగ్రత్తగా ఉండడం. నేను ఏప్రిల్ నుంచే వీళ్ళ ట్రాప్లో పడకూడదనే ఉద్దేశంతో 4,000 రూపాయలు పెన్షన్ ఏప్రిల్ నుంచి ఇస్తాను, వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తాను. ఎప్పటి నుంచి? ఏప్రిల్ నుంచి. మేము వచ్చే జూన్ 4వ తారీఖున, జూలై నుంచి ఇవ్వాలి. కానీ బకాయిలు కూడా ఇస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పావు, నెంబర్ 1. నెంబర్ 2, నువ్వేం చెప్పావు? 2028కి 250 రూపాయలు, 2029కి మళ్ళీ ఒక 250 రూపాయలు, 3 నెలలు నువ్వు ఉండేది. ఏప్రిల్లో ఎన్నికలు, ఏప్రిల్ ఎన్నికలు అయితే ఎన్ని నెలలు ఉంది? 3 నెలలు. ఇది మోసం కదా. మేము ఈ ఏప్రిల్ నుంచి ఇస్తానంటున్నావు, నువ్వు 2028, 29. ఇది వృద్ధులను నువ్వు మోసం చేసే విధానం, ఇది వృద్ధులను ఆదుకునే విధానం
సార్, మీరు సెంటర్ సార్ రాష్ట్రంలో చూసుకున్నట్టు
ఇంకోటి సార్, బ్యాంకుల్లో వేస్తామంటున్నారు. వాళ్ళకి మైనస్ అకౌంట్ ఉంటుంది, వ్యక్తిగత అకౌంట్లో మైనస్లు ఉంటాయి. ఇంకా డబల్ అయితే వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది.
అని కూడా
నెపం మీ పైకి నెట్టే ఉద్దేశం ఉంది.
అదే నేను చెప్పేది.
మీరు
అది కూడా కుట్రే. వాళ్ళ దాంట్లో డబ్బులు వేస్తారు, వాడికి వేరే ఇబ్బందులు ఉంటాయి, ఎక్కడ అప్పు చేసి ఉంటాడు, దాంట్లో కట్ చేసేస్తారు. దానికి అదే కుట్ర. ఇప్పుడు
పోతున్న బ్యాంకులో విత్డ్రా ఫామ్ కూడా వాళ్ళకి చేసుకుని రాదు సార్. విత్డ్రా ఫామ్ అంటే ఫిలప్ చేయాలా, వాళ్ళకి ఆ వయసులో ఫిలప్ చేస్తే రాదు, ఏం రాదు. దీనిపైన మీరు ఎట్లా ముందు?
మేము ఇంకా ఫైట్ చేయడమే, ఇదే మరి ఫైట్ చేయడమే, టైం కూడా లేదు, ఫైట్ చేయడం తప్ప వేరే మార్గాలు లేవు కదా. అందరూ అర్థం చేసుకుంటారు ఇప్పుడు ఈయన కుట్రలన్నీ చీ కొడతారు. మొన్న కూడా పోయేసి ఒక డెడ్ బాడీని తీసుకొస్తారు, తిట్టారు పట్టుకుని, బుద్ధి ఉందా మీకు అని చీ కొట్టే పరిస్థితికి వచ్చారు. అదే జరుగుతుంది. ఇతని కుట్రలన్నీ ఇట్లనే ఉంటాయి. బాబాయిని గొడ్డలతో లేపేసినట్టు ముసలి వాళ్ళని కూడా పెన్షన్లు కూడా తిప్పి తిప్పి చంపేస్తున్నాడు.
శవ రాజకీయాలు అలవాటు అయిపోయి నిన్నే చూశారు, గులకరాయి రాజకీయం చూశారు కదా. నేను కనపడిందా మీకేమైనా గులకరాయి? దెబ్బ కనపడలా, రాయి కనపడలా. ఇప్పుడు కొత్తగా ఏది తీసుకొస్తారు, హత్యా ప్రయత్నం చేస్తారంటే ఎవరో. అంటే లేనిది ఒకసారి మాట్లాడేసి దాన్ని పట్టుకుని ఊగులాడుతూ ఉండడం, అందరూ మాట్లాడడం ఒక ఫ్యాన్సీ అయిపోయింది రాజకీయం అంటే. ఇంతవరకు ఎప్పుడు చూడనటువంటి దరిద్రం రాజకీయాలు తయారైపోయినాయి రాష్ట్రంలో.
రాష్ట్రంలో ఉండేటటువంటి యువత కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు నమ్మలేని పరిస్థితులు ఉన్నందువల్లే ఈ పెన్షన్ల వ్యవహారంపై రాజకీయం చేస్తున్నారంటారా?
ప్రజలు నమ్మడం లేదు, చీకొడుతున్నారు. ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేసి ఏదో ఒక విధంగా సర్వే కావాలని చూస్తున్నారు. Beyond that you have seen all these things now. ప్రజలు చీకొట్టే పరిస్థితికి వచ్చి ఏం చేశాడని 5 ఏళ్ళలో ఎవరు మీ జీవితాలు బాగుపడ్డాయా? అక్కడ అందరూ వదిలిపెట్టిన ఇక్కడ ఉండే 10 మంది చెప్పండి నాకు. మీ ఆదాయం పెరిగిపోయిందా? మీ ఖర్చులు తగ్గిపోయినాయా? మరి మీ ఖర్చులు పెరిగాయి, ఆదాయం తగ్గిపోయింది, మీరు కూడా అప్పుల పాలైపోయారు, మీ లివింగ్ స్టాండర్డ్స్ పడిపోలా? మరి ఎప్పుడైనా ఒక గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ వల్ల లివింగ్ స్టాండర్డ్స్ పెరగాలనా లేదా? ఎవరికైనా మీకు ఇంతమంది ఉన్నారు, ఒక్క రూపాయి బెనిఫిట్ మీకు వచ్చిందా ఈ ప్రభుత్వంలో? ఒక్కరికి హౌస్ సైట్ వచ్చిందా? మరి
ఉన్న అప్లికేషన్ కార్డు పీకేసినారు సార్. ఉన్న అప్లికేషన్ కార్డు పీకేసినారు సార్. రేషన్ కార్డు పోయింది సార్.
అక్రిడేషన్ కార్డులు కూడా తీసేశాడు.
కర్నూలు జిల్లాలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2500 500 పైగా అప్లికేషన్లు ఉన్నాయి, 3000 దాకా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి 1000 కూడా లేవు సార్.
అదే నేను చెప్పేది, ఆ సాక్షి వాళ్ళు పెట్టుకున్నాడు, ఇంకెవడు లేడు. లేకుంటే సాక్షి కాకపోతే TV9 వాళ్ళు ఉంటారు, లేకపోతే NTV ఉంటారు. ఈ బ్లూ మీడియా ఒక 5-6 మంది తప్ప ఇంకెవరు ఎవరు ఉంటారు ఇంకా అక్కడ. That is the order of the day.
సిఎస్ను మార్చాలని మీరు డిమాండ్ చేస్తూనే ఉన్నారు.
జర్నలిస్టులకు పట్టాలు ఇస్తామని చెప్పి నెల ముందు.
చేస్తూనే ఉంటాం, ఎన్నికల అయ్యే వరకు ఫైట్ చేస్తూనే ఉంటాం. యుద్ధం డిక్లేర్ అయిన తర్వాత ఎన్నిక పోలేం కదా. You have to win the war అంతే. కురుక్షేత్రంలో వెళ్ళి ఓడించాలి, కౌరవ వధ జరగాలి, ధర్మాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. Will do it. Thank you.
ఫోటోలు తీయగారా నా సైడ్ ఇవ్వను, కొంచెం సైడ్ ఇవ్వను, నా సైడ్ ఇవ్వను అన్న.